హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomis kitchen. ఎట్లున్నారు? మంచిగున్నారా అందరూ? నా సబ్స్క్రైబర్స్ అందరికీ పెద్ద హాయ్. ఈరోజైతే ఇంకా నైట్ డ్యూటీ ఎక్కినా అనమాట నేను. అదేనండి, నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. ఆడవాళ్ళు డైలీ నాలుగు షిఫ్ట్లు చేయాలన్నమాట. Morning shift, afternoon shift, evening shift and night shift అనమాట. అదే ఇంకా మార్నింగ్ టిఫిన్ షిఫ్ట్ అనమాట. టిఫిను, ఇంట్లో పనులు, ఆఫ్టర్నూను కుకింగు, మార్నింగ్ మార్నింగ్ తిన్న గిన్నెలు అవి కడగాలి. ఇంకా ఈవినింగ్ షిఫ్ట్ అయితేనా ఆఫ్టర్నూన్ తిన్నవి కడిగి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ చేయాలన్నమాట. ఇంకా నైట్ షిఫ్ట్ అయితేనా ఈవినింగ్ తిన్నవి కడిగి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేసిన తర్వాత నైట్ డ్యూటీలో ఇంకా మొత్తం అన్నీ తిన్నవన్నీ క్లీన్ చేసి అన్నీ సదిరేసి ఎక్కడక్కడ కిచెన్ కూడా తుడిచేసి, ఇంకా ఏమన్నా బట్టలు ఉతికినట్టు ఉంటే అవి కూడా ఫోల్డ్ చేసేసి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి ఏం టిఫిన్ చేయాలి, రేపటికి ఏం వండాలి అని ఇట్లా ఆలోచించకుండా సగం జీవితం సంకనాకిపోయిందనమాట. సారీ, ఈ వర్డ్ వాడకూడదు కానీ ఇంకేదో ఫ్లోలో వచ్చేసింది. ఇక్కడైతే నా డిన్నర్కి ఇంకా నేను శాండ్విచ్ చేస్తున్నాను. మా వాళ్ళు ఇంకా కోరిక కోరినారు అనమాట, బెండకాయ చేసింటే తినలేదు పిల్లలు, శాండ్విచ్ చేయమ చేయమన్నారు. బెండకాయ కొంచెం జిగురుగా ఉంటుంది కదా, అందుకని మాకు వద్దు మమ్మీ శాండ్విచ్ చేయమంటే శాండ్విచ్ చేస్తున్నాను. మామూలుగా నేను శాండ్విచ్కి అయితేనా ఓన్లీ ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి వేస్తాను. ఇక్కడ మా పాప బ్రెడ్ కవర్ మీద అందులో కీరా కూడా ఉంది మమ్మీ, దాని మీద ఇంకా కీరా కూడా వేస్తారంట అంటే సరే అని కీరా కూడా తెచ్చి వేసాను. ఇక్కడ వీడియో చేసుకుంటా యూట్యూబ్ కోసము. ఇంకా శాండ్విచ్లో పైన చీజ్ స్లైసెస్ వేయడం మర్చిపోయాను, మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ తీసి వేస్తున్నాను. ఇక్కడైతే పిల్లలు ఇంకా నైట్ టైం కదా, ఎక్కువ చీజ్ వేయట్లేదు, మరి క్రీమీ క్రీమీగా ఉంటుందని కొంచెమే ఆఫ్ వేస్తున్నాను. ఇంకా మళ్ళీ వేసేసి ఇంకా క్లోజ్ చేస్తున్నాను. ఇదైతేనా శాండ్విచ్ మేకర్ వచ్చేసి ఫేవర్ కంపెనీ. ఇదైతే మా తమ్ముడిది ఇచ్చాడు నాకు. ఇంక అప్పటి నుంచి బాగా తెగ వాడేస్తున్నాను. శాండ్విచ్ తింటే బ్రేక్ఫాస్ట్లో సన్నగా అవుతారంట అని. సన్నగా అవ్వడం ఏమో కానీ మేమైతే బాగా చేసుకొని తింటున్నాము, వెయిట్ అయితే తగ్గలేదు. మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటేనా ఫేబర్ కంపెనీ కొనుక్కోండి, చాలా బాగుంటుంది. స్టార్ ఫేబరు. ఇక్కడ ప్రమోషన్ కూడా చేసేస్తున్నా నేను మాటల్లో పడి. ఇక్కడైతే ఇంకా ఒకటి పెట్టేశాను ఆల్రెడీ పిల్లల కోసం, ఇది నా కోసం చేసుకుంటున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసి ఇంకా దీంట్లో కూడా చీజ్ పడేసేసి అందులో పడేసేయడమే. ఇంకా అంటే ఎంత విసుగొచ్చింటే ఇలా మాట్లాడుతున్నానో అర్థం చేసుకోండి. యాక్చువల్గా నాకు సాటర్డే రోజు మార్నింగ్ నుంచి కొంచెం హెల్త్ హెల్త్ బాగలేదు నాకు. అయినా కూడా అలాగే పనులు చేస్తూనే ఉన్నాను. ఇంకా పడుకుంటే అవ్వదు కాబట్టి ఆ రోజు పిల్లలు కూడా స్కూల్ లేకుండే, స్కూల్ వాళ్ళ డైరెక్టర్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అనేసి ఆ రోజు హాలిడే ఇచ్చారు. ఇంకా ఆ రోజు ముందే హెల్త్ బాగలేదు, ఒక పక్క పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ సతాయించుడు అంతా ఇంత కాదు, చుక్కలే. ఇంటి దగ్గర ఉన్నప్పుడు చుక్కలు చూపిస్తారు. టీవీ విషయంలో కానీ, హోంవర్క్ చేసుకోవడం విషయంలో కానీ, తినేటప్పుడు అన్నీ అన్ని టైమ్స్లోనూ ఇంకా ఒకటే వాదించుడు, కొట్టుకోను, తిట్టు తిట్టుకొనుడు. వాళ్ళు కొడు కొట్లాడుకున్నప్పుడల్లా వచ్చి నా బుర్ర తింటారు. ఎన్ని రోజులు పిల్లలు లేరు పిల్లలు లేరు అని బాధపడినాము, పిల్లలు పుట్టినాక వాళ్ళని హ్యాండిల్ చేయలేకపోతున్నాము. ఇంకా మామూలే, కొంతమంది ఒక్కొక్కసారి వాళ్ళ అల్లరి చూస్తే నవ్వు వస్తుంది, ఒక్కోసారి కోపం వస్తుంది. అంటే ఇంకా మామూలుగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, గ్రాండ్ పేరెంట్స్ ఉంటే అదొక రకం, కానీ ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇట్లా సింగిల్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇంట్లో పనులు చేసుకుంటూ వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే, అదేంటి మీరు జాబ్ చేయరు కదా, పిల్లల్ని కూడా చూసుకోరా అనేరు. మామూలుగా ఉన్నప్పుడు ఓకే, కానీ హెల్త్ బాగాలేనప్పుడు సతాయిస్తే ఎట్లుంటుందో మీరు అర్థం చేసుకోండి. ఇంకా అయితేనా ఎంత బాగలేకున్నా ఇంకా లేచి చేయాల్సిందే అనమాట మనము. పోనీలే హెల్త్ బాగలేదులే అని చేసే రకాలు ఎవరు లేరనమాట ఇంట్లో. ఇంకా హస్బెండ్ అంతంత మాత్రమే. ఇంకా వాటికైనా కూడా మళ్ళీ నైట్ ఏం కూర చేయలేదని కూడా అడిగాడు. ఇంకా నా చెప్పుతో నేనే కొట్టుకోవాలనేసి లేసిపోయి ఇంకా ఈ శాండ్విచ్ అయితే చేస్తున్నాను. ఇంకా పెరుగన్నం తినేసేయి, ఎస్టర్డే కర్రీ ఉండే అది పెట్టేశాను. ఇంకా పెరుగన్నం తినేసాడు. మేమైతే శాండ్విచ్ రెడీ చేసుకొని శాండ్విచ్ తినేసాము. అన్నట్లు మీ ఇంట్లో డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశారు ప్లీజ్ కామెంట్ చేయండి. నేను కొంచెం రాయలసీమ స్లాంగ్ వాడుతూ ఉంటాను, అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటుంది, ఏమనుకోకండి. మీలో ఎవరైనా నా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మిలియన్స్లో మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకే కాకుండా మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, కొత్త యూ కొత్తగా వచ్చే వాళ్ళకి. మేమైతేనా యూట్యూబ్ స్టార్ట్ చేయనప్పుడైతేనా అందరి వీడియోస్ చూస్తూ ఉంటాము. ఆఫ్టర్నూన్ టైం కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు లంచ్ తర్వాత అన్ని వీడియోస్ చూస్తుంటాము. అంద చాలామందికి సబ్స్క్రైబ్ చేసాము, లైక్ చేస్తూ ఉంటాము. కానీ ఎందుకో మేము యూట్యూబ్ చేసిన స్టార్ట్ చేసిన తర్వాత మాకు సబ్స్క్రైబర్లు చాలా స్లోగా వస్తున్నారనమాట. అంటే కంటెంట్ నచ్చలేదో ఏమో మరి. నేనైతే ఇంకా నాకు కుకింగ్ ఇదే వచ్చు కాబట్టి మాకు ఇంకా వేరే దాంట్లో ఏ దాంట్లో అంత ప్రావీణ్యం లేదనమాట.
ఇక్కడైతే ఇంకా డిన్నర్ చేసిన తర్వాత మధ్యాహ్నం కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ రోజైతే ఇడ్లీ చేశాను నేను టిఫిన్కి. ఇంకా ఇడ్లీ చేస్తే గిన్నెలు మామూలుగా ఉండవు. ఇక్కడైతేనా ఇంకా ఇడ్లీ గిన్నెలు అన్నీ ఇంకా సదిరేస్తున్నాను. ఇంకా ఎక్కడక్కడ సదిరేసి ఇంకా మళ్ళీ డిన్నర్ చేసినవి కడగాలి కదా, ప్లేస్ లేదనమాట, స్టాండ్ ఖాళీగా లేదనేసి ఇంకా అన్నీ సదిరేస్తున్నాను. ఈ ముఖ్యంగా ఇంట్లో అన్ని పనులు చేయడం ఒక రకమైతే, ఈ గిన్నెల పని ఒక పెద్ద పంచాయతీలాగా తయారైంది. రోజు మూడు పూట్ల కడగాలి, సదరాలి, మళ్ళీ వండాలి, కడగాలి, సదరాలి అంటే ఇంకా చిరాకు వచ్చినట్లు ఉంటుంది. ఇంకా పోనీలో ఒక పూట వదిలేద్దామంటే నైట్కేమో ఇన్ని అయిపోతాయి, చాలా అయిపోతాయి. ఇంకా అప్పుడైతే గంటలు గంటలు నిలబడుకొని గిన్నెలు తోముకుంటా, పిల్లలు పడుకున్నాక పిచ్చిదానిలాగా గిన్నెలు కడుక్కుంటూ ఉంటాను నేనైతేనా. ఇక్కడ మా గోడలు అబ్జర్వ్ చేశారు మా వాళ్ళ ఆణిముత్యాలు డ్రాయింగ్లు. ఇంకా వాళ్ళ కళ అంతా ఇంత కాదనమాట. స్లేట్ల మీద నోట్బుక్లో రాయకోకుండా మిగతా అన్ని చోట్ల రాస్తుంటారు. అందినంత వరకు బాగా రాసేసారు ఇంట్లో మొత్తం. అన్నీ వాళ్ళ అద్భుత కళాఖండాలే. ఇంకా ఇంట్లో ఎంత క్లీన్ చేసుకున్నా గోడలు మాత్రం అలానే ఉన్నాయి. కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నా కానీ గోడలకి నేనేం చేయలేను కదా. ఇంకా మా వారిని పెయింట్ వేయమంటే మాత్రము ఏం పట్టించుకోకున్నారు. ఇంకా వన్ ఇయర్ చూద్దాం, వాళ్ళు రాస్తానే ఉన్నారు కదా అని అంటాడు. ఇంకోసారి క్వార్టర్స్ చేంజ్ చేద్దామా అంటేనా ఏమి ఇంకా చెవులో వేసుకోకున్నాడు. సరేలే కదా అని నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకోగలిగాను కానీ ఇంకా గోడలకి పెయింటింగ్ అంటే నా వల్ల కాదు కదా, అలా అని ఇంకా అలానే కాలం గడిపేస్తున్నాను అనమాట. ఇంకా ఎన్ని రోజులకు పెయింటింగ్ వేసుకుంటామో నాకే తెలియదు. ఆల్రెడీ పెయింటింగ్ వేసుకొని ఐదు ఆరేండ్ల పైన అవుతుంది. ఇక్కడైతేనా ఇంకా స్పూన్లు అన్నీ హ్యాండీగా పెట్టుకుంటాను నేనైతేనా, ఇంకా వంట చేసేటప్పుడు దబ్బున చేతికి అందే విధంగా. ఇక్కడైతే ఇంకా డిన్నర్ ప్లేట్లన్నీ సదిరేస్తున్నాను. అయినట్లు నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, చాలామంది ఈ మధ్య నాకు చిన్నప్పుడు ఫ్రెండ్స్ చాలామంది పరిచయం అయ్యారు. అంటే స్కూల్ ఫ్రెండ్స్ కాదు కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈ మధ్య ఒక ముగ్గురు నలుగురు కాంటాక్ట్లోకి వచ్చారు. ఫోన్ చేసిన ప్రతి ఒక్కరూ ఏమన్నారంటే, నీకేంలే హైదరాబాద్లో ఉన్నావు, ఏం పనా బాట, ఎప్పుడు యూట్యూబ్ చేసుకుంటా, రీల్స్ చేసుకుంటా, ఫేస్బుక్లో రీల్స్ చేసుకుంటా ఉంటారు, ఇంకా ఏం పనిలే, మీ హస్బెండ్ వాళ్ళే సంపాదిస్తా అంటే నీకేమి, తిని కూర్చుంటున్నావు అన్నట్లుగా ఇండైరెక్ట్గా మాట్లాడారు. కొంతమంది డైరెక్ట్గానే అన్నారు. ఇంకా వాళ్ళకి నేనేం చెప్పలేక ఇట్లా యూట్యూబ్ చేసి యూట్యూబ్లో నేను ఇట్లా చెప్తున్నాను, ఆ పని చేసుకుంటూ వీడియో చేస్తున్నాను అనమాట. నేను రోజు ఏం పని చేస్తున్నాను, లేకుంటే ఇంట్లో తిని కూర్చుంటున్నానా అని యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ అదే అనమాట. మా ఊరమ్మాయి ఒక అమ్మాయి ఉంటుంది శకుంతల అని, వాళ్ళ ఛానల్ వాళ్ళకు కూడా ఈమె వాళ్ళు నేను ఒకేసారి స్టార్ట్ చేసాము ఛానల్ అయితే. వాళ్ళదైతే త్రిబుల్ ఎస్ ఎంటర్టైన్మెంట్ అనుకు అని ఉంటుంది ఛానల్, ప్లీజ్ చెక్అవుట్ చేయండి ఒకసారి. తన ఫోర్స్ వల్లనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. తనైతే చేద్దాం ఉందాము, అందరూ సక్సెస్ అవుతున్నారు కదా, మనం ఎందుకు కాకూడదు, మనం కూడా డైలీ వంటలు పెడదాము, రోజు ఒకటి రెండు ఏమవుతుంది, నువ్వు కూడా ఇంట్లోనే ఉంటున్నావు కదా, పిల్లలతో ఎక్కడికి పోలేకున్నావు జాబ్కి అది అది అని చెప్పింది. సరే అని చెప్పినప్పుడల్లా ఓకే అంటున్నాను, డిలే చేస్తు డిలే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య చాలామంది వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, మా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, మాకు డబ్బులు వస్తున్నాయి అని వీడియోలు పెడుతుంటే ఇంకా మాకు ఎందుకో ఇంకా చేయాలనిపించింది అనమాట. రోజు వంటలు చేసుకుంటుంటాము, ఫోన్లు చేసుకొని ఏం వండావు ఏం చేస్తాను మాట్లాడుకుంటుంటాము కదా. అలా ఇంకా అదే ఏదో ఇంకా యూట్యూబ్లో పెడితే సరిపోతుంది కదా అన్నట్లు ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. మరి ఎప్పుడు సబ్స్క్రైబర్లు థౌజండ్ అవుతారో లేదో ఇంకా దేవుడికే తెలి తెలియాలి. ఇప్పటికైతే వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. డైలీ షార్ట్స్ నాలుగు రోజులకు ఒకసారి లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాము. ఇంకా అయితే నేను ఫస్ట్ టైము ఇంత లాంగ్ వీడియో చేయడము, ఇంకా వాళ్ళకు కూడా తెలియాలన్నట్లు నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నానా లేకుంటే పని చేసుకుంటున్నానా. ఊర్లో ఏముంది, పొద్దున్నే పొద్దున్న లేస్తారు, ఇంట్లో పనులు చేసుకొని ఒకేసారి వంట చేసేస్తారు, ఇంకా మళ్ళీ నైట్ వరకు ఇంకా వంట చేసుకోరు అనమాట. ఇంకా మేము అలా కాదు కదా, పొద్దున ఫ్రెష్గా ఉండాలి టిఫిన్లు, మళ్ళీ మధ్యాహ్నం ఫ్రెష్గా ఉండాలి లంచ్లు, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఎప్పుడైనా స్నాక్స్ కూడా చేయాలి ఫ్రెష్గా, మళ్ళీ నైట్కు మళ్ళీ చపాతీలు రోటీలు జొన్న రొట్టెలు మళ్ళీ చేయాలి. ఇంకా వాళ్ళలాగైతే ఒక పూట వండి పడేసి ఇంకా సాయంత్రం నైట్ వరకు అనుకోకుండా ఉంటే మేము కూడా పనులు చేసుకుంటాం. కానీ వాళ్ళు అలా అంటున్నారనమాట మమ్మల్ని, అనవసరంగా ఫోన్ చేశానే అనుకున్నాను. ఇక్కడైతే నేను నైట్ ఇంకా తిన్న గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను.
ముందుగా అయితేనా మాది ఓల్డ్ మోడల్ సామాన్ల స్టాండ్ అనమాట. ఇది తెచ్చి ఒక పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంటుంది. మా పెళ్ళి ఎన్నేళ్ళు అయితే ఈ స్టాండ్ కూడా అంతే చరిత్ర ఉంది, అంతే లైఫ్ టైం అనమాట. ఇక్కడైతే ముందుగా ఒక బౌల్ కడిగి మధ్యలో పెట్టుకొని చుట్టూ గిన్నెలు పడిపోకుండా ఫస్ట్ ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసి పెడతాను. డైలీ ఇదే ఫాలో అవుతాను. పద్ధతి ప్రకారం కడుక్కుంటాను నేను గిన్నెలు. ఎవరు కడిగినా నాకు నచ్చదు, నా పని నేనే చేసుకుంటాను. ముందే గిన్నెలు కడిగి పెట్టేస్తే ఇంకా హోల్స్లలో బయటకు పడిపోతూ ఉంటాయి అన్నమాట. గ్లాసులు, చిన్న చిన్న బౌల్స్ అన్నీ కింద పడిపోతూ ఉంటాయి. ఏదేమైనా కానీ ఇంకా నైట్ గిన్నెలు కడిగే పడుకుంటాను, పొద్దున్నే లేవలేను తొందరగా. నైటే గిన్నెలు కడిగి పెట్టుకొని కిచెన్ నీట్గా చేసి పెట్టుకుంటే పొద్దున ఒక పది నిమిషాలు లేట్ లేచినా కూడా ఏం కాదు, తొందరగా పనులు అయిపోతాయి. ఇక్కడైతే పిల్లలందరూ పడుకున్నాక పదకొండు పదిన్నర పదకొండు అప్పుడు పిచ్చిదానిలాగా బాసనలు కడుక్కుంటా బట్టలు మడతలేసుకుంటూ ఉంటాను. ఇదే నా డైలీ రొటీను. ఇంకా ఊర్లో వాళ్ళలాగా మాట్లాడుకోవడానికి చేసేకి ఎవరు ఉండరు అనమాట. మాకు దిక్కులేని వాళ్ళలాగా ఉంటాము మా ఇంట్లో. ఇంకా హస్బెండ్తో మాట్లాడచ్చు కదా అంటే హస్బెండ్ పని హస్బెండ్లో ఉంటాడు. డిన్నర్ తిన్నాక ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. మనుషులతో మాట్లాడేది కూడా లేదనమాట. కొన్ని జీవితాలు అంతే, ఇంకా వాళ్ళని ఎవరు ఏం బాగు చేయలేరు, అలా గాలికి వదిలేయాల్సిందే అంతే. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే రియలైజ్ అవుతారో అప్పుడే ఇంకా మోక్షం. ఎప్పుడైతే ఇంకా మొత్తం గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా చిన్న చిన్న బౌల్స్ ఇంకా గరిటెలు ఉన్నాయి. ఇంత లాంగ్ వీడియోలో డబ్బింగ్ చెప్పాలంటే ఇదే ఫస్ట్ టైము. నా వాయిస్ కూడా బ్రేక్ అవుతుంది. ఇప్పుడైతే ఒకసారి ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా చిన్న చిన్న ప్లేట్స్, చిన్న చిన్న స్పూన్లు అలాంటివి ఉన్నాయి, ఇంకా అవి కూడా ఒకేసారి కడిగేస్తాను. ఇక్కడైతే వాటర్ బాటిల్స్ కూడా కడిగి పెట్టుకుంటున్నాను, పొద్దున్నకి డ్రై అయిపోతాయి. ఇక్కడైతేనా నేను చెప్పడం మెయిన్ మ్యాటర్ అయితే మర్చిపోయాను. ఆడవాళ్ళ డ్యూటీలు ఇంకా షిఫ్ట్ వైజ్ ఉంటాయి కదా. మా నాన్న కాటన్ మిల్లో వర్క్ చేసేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు.
షిఫ్ట్లు వైజ్ ఉండేవన్నమాట డ్యూటీలు. ఒక వన్ వీక్ ఒక షిఫ్ట్, ఇంకొక వీక్ ఇంకొక షిఫ్ట్ అట్లా ఉండేది. మార్నింగ్ మార్నింగ్ షిఫ్ట్ ఏమో సెవెన్ టు త్రీ వరకు ఉండేది. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఏమో త్రీ టు లెవెన్ వరకు ఉండేది. నైట్ షిఫ్ట్ ఏమో లెవెన్ టు సిక్స్ వరకు ఉండేది అనమాట. అట్లా మా నాన్న వారానికి ఒక షిఫ్ట్ చేసేవాడు. నేనైతే ఇప్పుడు నాలుగు షిఫ్ట్లు చేయాల్సి వస్తుంది పెళ్ళి చేసుకొని అని ఒక్కోసారి అట్లా మా నాన్నని గుర్తు చేసుకుంటూ ఉంటాను నేను. ఇక్కడైతేనా ఇంకా వాటర్ బాటిల్స్ కూడా క్లీన్ చేశాను, పొద్దున్నకి ఆరిపోతాయి కదా అని. ఇంకా అన్నట్లు ఇంకా మామూలుగా అయితేనా ఇలా చెప్పేదాన్ని కాదు, కానీ ఎందుకో వాళ్ళు అన్నప్పటి నుంచి అదే మనసులో పడింది. వాళ్ళ నా బాధ వాళ్ళకి ఎలా తెలియజేయాలి అన్నట్లు మా ఫ్రెండ్స్కి చాలామంది అన్నారు, ఇంకా ఇంట్లో కూర్చొని బాగా లావు అయిపోయావు అని నాకు బాడీ షేమింగ్ కూడా చేశారు చాలామంది. ఏం చేస్తాము, ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకు ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు అర్థం చేసుకోకుండా అలా మాట్లాడుతున్నారని కొంచెం ఫీల్ అయ్యాను. చూద్దాం ఎంతవరకు మాట్లాడతారో మాట్లాడని అని. నేనైతే ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేయడం మానేశారు ఈ మధ్య. ఎప్పుడైతేనా ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా నీళ్ళ బిందె కూడా కడిగేసి పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం నేను నైటే అంతా చేసి పెట్టుకుంటాను, పొద్దున్నే లేవలేను నేను అస్సలకి. పొద్దున్న సిక్స్ సిక్స్ థర్టీకి అలా లేస్తాను. పిల్లలకైతే సెవెన్ ఎయిట్ థర్టీకి స్కూల్ అంటే ఎయిట్ ట్వంటీ ఫైవ్కి అట్లా వెళ్తారు. నియర్ బైయే స్కూల్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి పిల్లల్ని రెడీ చేసి పంపించేస్తాను. వాళ్ళు వెళ్ళాక మళ్ళీ ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇక్కడైతే ఇంకా సింక్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఒక్కరోజు కిచెన్ క్లీన్ చేయకపోయినా కూడా ఇంకా నైట్ నిద్రే రాదు నాకు. మళ్ళీ బొద్దింకలు వస్తాయేమో, ఏమన్నా పురుగులు వస్తాయేమో, వర్షాకాలం కదా అది కాక అన్నట్లు ఇంకా నైటు నైట్ మొత్తం కిచెనే గుర్తుకొస్తుంది. ఆ మనశ్శాంతి లేకుండా చేసుకోవడం ఎందుకులే అనేసి ఇంకా నైటే ఒక అడుగు లేట్ అయినా కూడా నిద్ర ఆపుకొని మరీ కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా అన్నీ బాసనలు కడగడం అయితే అయిపోయింది. ఇంకా ఒకసారి గుడ్డతో మొత్తము కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా అందరికీ పని వాళ్ళే ఉండరు కదా, ఇంకా మాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు. కొంతమందికి అయితే పని వాళ్ళు ఉంటారు, చేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి ఏం కాదు. కానీ ఇంకా మనలాంటి వాళ్ళు మన పనులు మనమే చేసుకోవాలి. ఎన్ని తిప్పలు ఉన్నా కూడా, ఆరోగ్యం బాగలేకపోయినా, పిల్లలు సతాయించినా కూడా, ఎప్పుడన్నా ఇంకా ఒక ఐదు నిమిషాలు ఫ్రెండ్స్తో మాట్లాడుకుందామన్నా కూడా టైం ఉండదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చే వరకు ప ఉరుకులే పరుగులు, స్కూళ్ళు, క్యారేజ్లు, బాక్సులు అనుకుంటా.
అన్నట్లు ఈ మధ్య నేను ఇన్స్ యూట్యూబ్లో ఒక పేరుని చూశాను, కపుల్స్ని. యూట్యూబ్ నేమ్ వచ్చేసి సింహరాజు ఏదో ఆవిడ పేరు అయితేనా రాజారాణినో ఏదో పేరుంది. ఆయన అయితేనా వాళ్ళ ఆవిడకి మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు వీడియో కోసం అలా చేస్తారో నిజంగా అలా ఉంటారో తెలియదు కానీ అలాంటి వాళ్ళని చూసినప్పుడల్లా మన హస్బెండ్స్ ఎందుకు అబ్బా అట్లా చెయ్యరు, అంత సపోర్ట్ చేయరు అని అనిపిస్తుంది. మీరు ఇలాగే ఫీల్ అవుతున్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకైతే నైట్ డ్యూటీ అయితే అయిపోయింది నాదైతేనా. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఒకసారి ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియో తీస్తున్నాను. ఎంతైనా పిల్లలు పడుకున్నాక వర్క్ చేసుకుంటే కొంచెం మనశ్శాంతిగా చేసుకోవచ్చు, లేకుంటే ఇంకా వాళ్ళు సతాయిస్తూనే ఉంటారు. మళ్ళీ మార్నింగ్ అయిపోయింది, ఇంకా మళ్ళీ మార్నింగ్ డ్యూటీ ఎక్కాను. ఇంకా ఆ రోజు సండే కదా, నెక్స్ట్ డే ఇంకా మా ఆయన వెళ్ళి పొద్దున్నే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొన్ని వెజిటబుల్స్, చికెన్ పట్టుకొచ్చారు. చికెను, అల్లం వెల్లుల్లి, అల్లం పేస్ట్ అయిపోయిండే మా ఇంట్లో, ఇంకా ఉన్నదంతా చికెన్లో వేసేసాను. ఇప్పుడైతే ఇంకా సండే వంటలు వండేసి ఇంకా మళ్ళీ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడైతే గోధుమ రవ్వ, మా సైడ్ ఈ రవ్వనే వాడతారు. మీరు కూడా ఇలానే చేసుకుంటారా?